నమస్తే, ప్రైజ్ the lord. ఈరోజు నేను
చికెన్ పలావ్ చేస్తున్నా,
అది ఎలా చేయాలో కరెక్ట్గా కొలతలతో సహా మీకు చెప్తాను, మీరు కూడా చూసి
చేసుకోండి.
దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఒక్కొక్కటిగా మీకు చెప్తాను నేను. ఇది చేయటానికి కొంచెం లేట్ అవుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఉల్లిపాయలు 3 సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు, 2 టమాటోసు, అర కేజీ చికెన్ అనమాట. అర కేజీ నాటుకోడి, అలాగే బియ్యం కూడా అర కేజీ. ఇది చిట్టి ముత్యాల బియ్యం. చిట్టి ముత్యాలు అంటే చిన్న చిన్న బియ్యం ఉంటాయండి. ఇది తమిళనాడు వైపు చాలా విరివిగా వాడతారు, చాలా ఎక్కువగా వాడతారు. వాళ్ళు ఏ పలావ్ చేసినా బిర్యానీ చేసినా కూడా ఇదే రైస్ వాడతారనమాట. ఈ బియ్యమే చాలా ఎక్కువగా వాడతారు. చూడండి, చిన్న చిన్న గింజలు ఉంటాయి ముత్యాల్లాగా. దీన్ని సాంబా జీరగం అని కూడా అంటారు. స్టవ్ మీద గిన్నె పెడదాము. గిన్నె వేడెక్కిన తర్వాత దీనిలోకి కాస్త నెయ్యి, అలాగే కాస్త సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేరే ఏదైనా ఆయిల్, స్మెల్ రాని ఆయిల్ అంటే నువ్వుల నూనె, శనగ నూనె అలాంటివి కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పామ్ ఆయిల్ కానీ అట్లా ఏదైనా నూనె కాస్త వేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఈ నూనె వేడెక్కిన తర్వాత దీనిలోకి కావాల్సిన ఒక్కొక్కటి వేద్దాము. ఒక నల్ల ఇలాచీ అండి, అలాగే ఒక 4-5 యాలుక్కాయలు, ఒక 2-3 ఒలి చేసుకుందాం. మిగతాయి అట్లా మొత్తం వేసేద్దాం అనమాట యాలుక్కాయలు. అలాగే ఇది కొంచెం నూనెలో వేయిద్దాం ముందే. కొంచెం బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, సాజీరా, ఒక ఫ్లవర్ అనాస పువ్వు, కొంచెం సాజీరా, కొంచెం సోంపు వేద్దాము. ఎందుకంటే అరుగుదలకి చాలా మంచిది కదా అండి, కాబట్టి కొంచెం సోంపు కూడా వేసుకుందాము. అలాగే చెక్క, లవంగం వేద్దాం. ఒక 2 ఇంచుల చెక్క, ఒక చెక్క లవంగం, జాపత్రి కొంచెం వేసానండి. సగం ఫ్లవర్ వేసాను జాపత్రి, లవంగాలు. ఇది కాస్త వేడైన తర్వాత 3 ఉల్లిపాయల్ని సన్నగా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా అండి, సన్న స్లైసెస్గా పొడుగ్గా ఆ ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. ఇవి మంచిగా బంగారు రంగు రావాలండి, చక్కగా వేగాలన్నమాట. నూనెలో వేగితే మంచి రుచి వస్తుంది కాబట్టి సిమ్లోనే చక్కగా వేయించుకుందాము. తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. నేను పుదీనా కొత్తిమీర కట్ చేసి పక్కకు పెట్టానండి.
అలాగే చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా బంగారు రంగులోకి వచ్చేస్తున్నాయి, గోల్డ్ కలర్లోకి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అన్నంలో కూడా కావాలి కదండి, అలాగే చికెన్లో కూడా. చికెన్లో ముందే కొంచెం మ్యారినేట్ చేసి పెట్టాను ఒక గంట క్రితం, ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి దీనిలో ఒక స్పూన్ వేసాను అనమాట, పెద్ద స్పూను. ఇది చక్కగా వేగిన తర్వాత 2 టమాటాలు ఉడకబెట్టి పెట్టుకున్నానండి పక్కన, దాన్ని తోలు ఒలిసేసి ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేస్తున్నాను. ఈ టమాటా కూడా చక్కగా మగ్గిపోనిద్దాము కాస్త. ఇది చక్కగా మగ్గిన తర్వాత అంటే అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటిపోతే త్వరగా కింద అన్నం కూడా అడుగంటుతుంది అనమాట. కాబట్టి అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని లేకపోతే మీడియంలో పెట్టి చక్కగా వేయించుకుందాము. ఇదిగోండి, తర్వాత చికెన్ వేస్తున్నాను. నాటుకోడి, ఇది అర కేజీ నాటుకోడి ఇది వేస్తున్నాను. వేసి సిమ్లో పెట్టాలండి. ఇప్పుడైతే చికెన్ వేసిన తర్వాత సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. కోడి మాంసం సిమ్లో పెట్టి వేయించుకుంటే కనుక మెత్తగా ఉడికిపోద్దండి. చాలామంది ఇట్లా కాకుండా నీళ్ళు పోసి ఉడకపెడతా ఉంటారు, అలా కాదు. చక్కగా సిమ్లో పెట్టి మంచిగా వేయించండి. ఒక పావు గంట వేగాలన్నమాట. ఇప్పుడు కొంచెం పెరిగేస్తున్నాను, ఒక చిన్న గిన్నె అంటే ఒక 2 స్పూన్లు పెరిగేస్తున్నాను. ఇది కూడా వేసేసి కలుపుదాము. దీంతో పాటు వేయిద్దాం చక్కగా. ఇది కలుపుతానే ఉండాలండి, కొంచెం టైం ప్రాసెస్ కానీ చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ఎక్కువ టైం పట్టినా కూడా కాబట్టి దీన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలన్నమాట. కాస్త ఉప్పు వేస్తున్నాను, ముందు కొంచెం వేసానండి, దాన్ని బట్టి చూసుకొని కాస్త ఉప్పు వేసాను. తర్వాత కొంచెం పుదీనా వేసుకుందాం. పుదీనాతో పాటు కలిపి వేయిద్దామన్నమాట. దీన్ని మూత పెట్టేసి ఉంచితే త్వరగా అడుగంటుతుందండి, కాబట్టి మూత పెట్టొద్దు ఎక్కువగా, సిమ్లో ఉంచి మూత పెట్టిన సగం వరకే మూసి ఉంచాలి. దీన్ని చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇట్లా సిమ్లో వేయించడం వల్ల త్వరగా ఉడుకుతుంది అనమాట, వేగిపోతుంది చక్కగా. కొంచెం సేపు మూత పెట్టి ఉంచుదాము 2 నిమిషాలు. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది చక్కగా. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కొంచెం అడుగు పట్టేసిందండి, మళ్ళీ ఒకసారి కలుపుదాము. కలిపిన తర్వాత దీనిలోకి ధనియాల పొడి వేస్తున్నాను ఒక స్పూను.
దీన్ని కూడా కలుపుదాం మొత్తం కలిసే వరకు. ధనియాల పొడి కూడా చక్కగా కలిసిపోయిందండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను. ముందు పచ్చిమిరపకాయలు వేసాము, అలాగే చికెన్లో కూడా కొంచెం వేసి మ్యారినేట్ చేశాను కాబట్టి కొంచెం కారం వేసాను అనమాట. ఈ కారం మాకు సరిపోతుంది. మీరు ఎంత కారం తింటారో దానికి సరిపడా కలుపుకోండి. మూత పెట్టి కొంచెం సేపు ఉంచుతాము. చూడండి, ఇప్పుడు అంతా వేగిపోయి నీళ్ళంతా ఎగిరిపోయి నూనె పైకి తేలింది కదా. ఈ స్టేజ్లోనే ఒకసారి మళ్ళీ కలిపేసి దీనిలో ఒక గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి చికెన్ని. ఒక గ్లాస్ నీళ్ళు వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఉడికిద్దాం. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఆ నీళ్ళని చాలా వరకు ఎగిరిపోవాలన్నమాట. ఎగిరిపోయిన తర్వాత చూడండి, ఎగిరాలి ఇంకొంచెం నీళ్ళు. చూడండి, చక్కగా నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. దీనిలోకి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు. అప్పటికప్పుడే బియ్యం వేస్తే కనుక, లేకపోతే మీరు బియ్యాన్ని ఒక గంట ముందే కనుక నానబెట్టుకుంటే ఒక గ్లాసు బియ్యానికి 1.5 నీళ్లు వేసుకోండి. వేసి ఈ నీళ్ళని మరిగిద్దాం. చక్కగా మరిగాలన్నమాట.
ఇది చక్కగా కొంచెం నీళ్ళు మరగాలండి. మరిగితే కనుక మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని మూత పెట్టి కాసేపు మరగబెట్టుకుందాం. ఈలోపు నానబెట్టాం కదండి బియ్యం, ఈ బియ్యం కూడా రెడీగా పెట్టుకున్నాం అనుకో, ఒక 10 నిమిషాలు పావు గంట నానితే చాలు. ఈ స్టేజ్లో ఒకసారి నీళ్ళు అన్నీ పోసాం కదండి. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఉప్పు చూడండి సరిపోయింది నాకైతే. కాబట్టి నీళ్ళు కొంచెం మరుగుపెట్టినాక అప్పుడు బియ్యం వేద్దాం. చూడండి మరిగిపోతున్నాయి కదా నీళ్ళు. ఇప్పుడు ఏం చేద్దామంటే బియ్యం వేసుకుందాం మంచిగా. చాలా రుచిగా ఉంటుందండి ఈ బియ్యం కూడా. మంచి స్మెల్ ఉంటాయి అన్నమాట. బాస్మతి రైస్ లాగానే మంచి సువాసన ఉంటాయి, చాలా రుచిగా ఉంటుంది. మన తమిళనాడు వైపు అంతా ఇదే బియ్యం వాడతారు. మనకిలాగా ఎక్కువ బాస్మతి రైస్ వాడరు అనమాట, ఇదే రైస్ వాడతారు అక్కడ. నేను ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. అంతే, చక్కగా ఉడికిపోతుంది.
మూత పెట్టేద్దాము.
పైన కొంచెం పుదీనా చల్లుతున్నానండి. తర్వాత మూత పెట్టేసి మగ్గనిద్దాం.
సిమ్లో పెట్టేద్దాం ఇప్పుడు స్టవ్, అదే ఉడికిపోతుంది. చూడండి అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది, సూపర్. ఓకే, ఉడికిపోయిందండి, సూపర్. నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి అతుక్కోలేదు అస్సలు. ఇదిగోండి చూడండి, కోడి పలావ్, నాటుకోడి పలావ్, నాటుకోడి పలావ్, ఎంతో రుచికరమైనటువంటి నాటుకోడి పలావ్ అండి. ప్రార్థన చేసుకుని తిందాం. ప్రభా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ ఆహారాన్ని పరిశుద్ధపరచండి నైనా ప్రభా. తిన్న ప్రతి ఒక్కరికి నైనా మంచి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి. అలాగే నైనా ఈ ప్రపంచంలోనైనా ప్రభా ఎంతోమంది ఆహారం లేకుండా ఉన్నారు నాయన, వాళ్ళందరికీ కూడా నైనా మీరు ఆహారాన్ని దయచేయమని మీ చేతులకు అప్పగించుకున్న వాళ్ళందరినీ కూడా మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఏసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. చూద్దాం మొక్క ఉడికిందో లేదో చూద్దాం. మెత్తగా ఉడికిపోయిందండి, చక్కగా ఉడికింది. దీనికి ఏం లేదండి సీక్రెట్, చక్కగా సిమ్లో మీరు చికెన్ని కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయండి, వెంటనే నీళ్ళు పోసేయొద్దు. చక్కగా వేయించామనుకోండి త్వరగా ఉడుకుతుంది మన చికెన్ అయినా మటన్ అయినా అంతే. చాలా టేస్టీగా ఉంది. Thank you for watching, thank you so much. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించును గాక.
ఆమేన్.